హాయ్ ఫ్రెండ్స్, చికెన్ పకోడీ అంటే నచ్చని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఈ చికెన్ పకోడీకి అయితే పెద్ద ఫ్యాన్ బేసే ఉందబ్బా. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. నేను చెప్పే ఈ చికెన్ పకోడీ ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, మొత్తం మీరే తినేస్తారబ్బా. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా చికెన్ని బాగా కడుక్కొని మీకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, కార్న్ఫ్లవర్, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొంచెం శనగపిండి వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పకోడీ ముద్దలా కలిపి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి, ఒక నిమ్మ చెక్క మాత్రం పిండుకోవడం మర్చిపోకుండా. ఇలా ఒక అరగంట సేపు అయిపోయిన తర్వాత ఒక పెనం పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క ముక్కని అందులో వేసుకొని ఒక 5 నిమిషాలు కదపకుండా ఉంచుకొని తర్వాత గరిటెతో మెల్లగా కదపడం వల్ల మసాలా అంతా ముక్కలకి బాగా పట్టి ఎటు చెదరకుండా ఉంటుందన్నమాట. సో బాగా వేగిన తర్వాత ఇలా చికెన్ పకోడీని అంతటిని బాగా వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. దీనిలోకి మంచిగా కొన్ని నేనైతే పచ్చిమిరపకాయలు వేసేసుకొని బాగా వేయించుకున్నాను. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసేసుకోండి. సో ఎంతో టేస్టీ అయిన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి ఒక నిమ్మ చెక్క, కొన్ని ఉల్లిపాయలు, మధ్య మధ్యలో నిమ్మ చెక్క పిండుతూ ఉల్లిపాయలు తింటుంటే అబ్బరా భలే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.